ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. లోకంలో తండ్రిని కొడుకు పూజిస్తాడు, కానీ విఘ్నేశ్వరుడి విషయంలో కొడుక్కి తండ్రి పూజ చేశాడు. ఎందుకు పూజ చేయవలసి వచ్చింది అంటే ఆయనే వరమిచ్చాడు. ఒకప్పుడు మామిడి పండు చేతికిచ్చాడు. చేతికిచ్చి ఇవాళ నుంచి విఘ్నములకు నిన్ను అధిపతిని చేస్తున్నాను. ఎవరైనా ఏదైనా పని చేద్దామనుకుంటే ఆ పని జరగకుండా అడ్డు వస్తే దాన్ని తొలగించేటటువంటి శక్తిని నీకు ఇస్తున్నాను అని విఘ్నేశ్వరుడికి పరమశివుడు చెప్పాడు. అప్పుడు విఘ్నాధిపత్యం పొందాడు విఘ్నేశ్వరుడు. విఘ్నాధిపత్యాన్ని పొందినటువంటి విఘ్నేశ్వరుడికి తండ్రి అయినా కూడా శివుడు, ఆయన కూడా లోకమర్యాద కోసం ఏదైనా పెద్ద పని మొదలు పెడితే విఘ్నేశ్వరుడికి పూజ చేసి తప్ప ముందుకు వెళ్ళకూడదు. ఒకవేళ వెళితే పని జరుగుతుందా జరగదా అని నిరూపించాలని అనుకున్నాడు పరమశివుడు. నిరూపించాలనుకునే ఒకసారి పరమశివుడు పెద్ద కార్యాన్ని తలపెట్టాడు. త్రిపురాసురులు అని ముగ్గురు రాక్షసులు బయలుదేరారు. ఒకడు బంగారుపురంలో ఉండేవాడు, ఒకడు వెండిపురంలో ఉండేవాడు, ఒకడు ఇనుప నగరంలో ఉండేవాడు. మూడు పురాలు ఆకాశంలో తిరుగుతూ ఉండేవి. త్రిపురాసురులను సంభవించవలసి వచ్చింది. ఆ త్రిపురాసురులను సంహరించగలిగినవాడు పరమశివుడు ఒక్కడే. అది కూడా ఒక్క బాణంతోటే చంపాలి. అది వాళ్ళకి వరం. అది కూడా ఇతః పూర్వం ఎక్కడా కూడా లేనటువంటి రథం ఎక్కి పూర్వం లేనటువంటి ధనస్సు చేత్తో పట్టుకుని ఇంతకు ముందు ఎన్నడూ వాడనటువంటి బాణం పెట్టి కొడితే నూరు సంవత్సరములకొకసారి ఆ మూడు పురములు ఒక సరళ రేఖలోకి వస్తాయి. అప్పుడు దేవతా సార్వభౌముడైనటువంటి వాడు బాణం పెట్టి కొడితే ఆ బాణపు దెబ్బకి మేము పడిపోతాము అని వరం పుచ్చుకున్నారు త్రిపురాసురులు. ఇప్పుడు ఆ త్రిపురాసురులను వెళ్లి సంహరించాలి. లోకంలో ఎక్కడా లేనటువంటి రథం ఒకటి కావాలి. ఎక్కడి నుంచి తీసుకొస్తారు అంటే భూమిని అంతటినీ ఒక రథం కింద మార్చారు. మార్చి సూర్యచంద్రులు ఇద్దరినీ దానికి చక్రాలుగా పెట్టారు. వేదములను గుర్రాలుగా చేశారు. ప్రణవాన్ని అంటే ఓంకారాన్ని ఆ గుర్రాలను తోలేటటువంటి కొరడాగా చేశారు. సరస్వతీదేవి కొరడాకి తాడుగా మారింది. సాక్షాత్తుగా చతుర్ముఖ బ్రహ్మగారు కూర్చుని ఆ రథాన్ని తోలుతున్నారు. పరమశివుడు లోపల కూర్చుని ఆ త్రిపురాసురులను కొట్టడం కోసమని ఇంతకు ముందు లేనటువంటి ధనస్సును పట్టుకోవాలి. అందుకని మేరు పర్వతాన్ని ధనస్సుగా మార్చి పట్టుకున్నాడు. శ్రీమన్నారాయణుణ్ణి బాణంగా మార్చుకుని ధనస్సు యొక్క వింటినారిని తొడిగి త్రిపురాసుర సంహారం చేయడానికి బయలుదేరాడు. తీరా కొంత దూరం వెళ్ళిన తరువాత రథానికి ఇరుసు విరిగిపోయింది. విరిగిపోతే రథం ఆగిపోయింది. ఏం చెయ్యాలిప్పుడు అనుకున్నారు. అయితే శివుడు అన్నాడు, నా కొడుక్కి నేనే వరమిచ్చాను, విఘ్నములను తీయగలిగినటువంటి శక్తిని నీకిస్తున్నాను అని చెప్పాను. నేను ఆయనను పూజించలేదు. కొడుకైనా కూడా ధర్మం ధర్మమే, చెయ్యవలసిన పని చెయ్యాలి. నేను విఘ్నేశ్వరుణ్ణి పూజ చెయ్యకుండా త్రిపురాసుర సంహారానికి బయలుదేరాను. అందుకే రథానికి ఇరుసు విరిగిపోయింది. నేనిప్పుడు ఇక్కడి నుంచే విఘ్నేశ్వరుణ్ణి పూజ చేస్తే మళ్లీ ఈ రథం కదులుతుంది అని పసుపు ముద్ద అక్కడ పెట్టి విఘ్నేశ్వరుడిని ఆరాధించాడు పరమశివుడు. ఆరాధిస్తే రథం మళ్లీ కదిలింది. కదిలి త్రిపురాసుర సంహారం జరిగింది. శ్రీమాత్రే నమః.